Praise the Lord everyone. ఈరోజు వాగ్దానం: యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనలు ఎనభై నాలుగు పదకొండవ వచనం. యథార్థవంతులను బలపరచాలని, యథార్థవంతులకు మేలు చేయాలని దేవుడు యథార్థపరుల కోసం వెతుకుతున్నాడు. కానీ చాలామంది మనుషుల ముందు ఒకలా, వెనుక ఒకలా ప్రవర్తిస్తారు. మందిరము లోపల ఒకలా, బయట ఒకలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆఖరికి దేవుని ముందు కూడా తమ పాప జీవితాన్ని కప్పుకొని పరిసయ్యుని వలె ప్రార్థిస్తూ ఉంటారు. మనం అనుకుంటూ ఉండొచ్చు, నేను ఎన్నో రోజులుగా అనేక విషయాల కోసం ప్రార్థిస్తున్నాను, కానీ దేవుడు నాకు ఒక్క విషయంలో కూడా మేలు చేయడం లేదు ఏంటి అనుకుంటున్నావా? అయితే మిత్రమా, ఇది విను. ఒకవేళ నీవు యథార్థంగా జీవించడం లేదేమో ఒకసారి పరీక్షించుకో. వేషధారణ అనే మురికి ముసుగును తీసివేసి యథార్థత అనే తెల్లటి వస్త్రాన్ని ధరించుకో. దేవుడు నిశ్చయంగా నీ జీవితంలో మేలు చేయునుగాక. ఆమేన్.